హాయ్ హలో ఫ్రెండ్స్, నేనండి మీ దివ్యాని. అందరూ ఎలా ఉన్నారండి? ఈ శ్రీరామనవమికి అందరూ కూడా ఏదో ఒక ప్రసాదం చేయాలని అనుకుంటారు. అయితే వంట రాని వాళ్ళు సింపుల్గా నేను చెప్పే పద్ధతిలో ఈ రవ్వ కేసరి చేసి పెట్టారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. ఈ రవ్వ కేసరి నేను ఏ విధంగా చేశానో ఒక్కసారి చూద్దాం, వచ్చేయండి. ఇప్పుడు ఒక గ్లాసు ఉప్మా రవ్వను తీసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పై ఒక కళాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకోండి. ఇప్పుడు దీనిలో కొద్దిగా నెయ్యిని వేసుకోండి. ఒక 3 స్పూన్ల నెయ్యిని ముందుగా అయితే వేయాలండి. ఈ రవ్వ కేసరికి నెయ్యి ఎంత వేస్తే అంత రుచిని గుర్తుపెట్టుకోండి. నెయ్యి వేసిన తర్వాత నెయ్యి బాగా కరగాలండి. నెయ్యి కరిగి వేడయింది అన్న తరువాత దీనిలో మనం డ్రై ఫ్రూట్స్ని వేసుకుందాం. మీ ఇంట్లో ఉన్న జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ ఏదుంటే అది ఆ డ్రై ఫ్రూట్ని వేసుకొని వేయించుకోండి. నేనైతే బాదం, జీడిపప్పు, కిస్మిస్ని మాత్రమే వేస్తున్నాను. అవి వేసి నేతిలో బాగా వేయించుకోవాలి. మరీ ఎర్రగా వేగనవసరం లేదండి, కొంచెం వేగితే సరిపోతుంది. ఇలా వేగిన వాటిని తీసి ఒక పళ్ళెంలో పెట్టుకోండి. మనం డ్రై ఫ్రూట్స్ వేయించిన నేతిలోనే ఒక గ్లాసు ఉప్మా రవ్వను వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఉప్మా రవ్వ పచ్చివాసన పోయి రంగు వచ్చేంత వరకు వేగాలండి. అప్పుడే హల్వాకి టేస్ట్ అనేది వస్తుంది. బాగా ఎర్రగా వేగింది అన్న తర్వాత దీనిలో 3 గ్లాసులు మరగబెట్టిన వేడి నీళ్ళను వేసుకోవాలి. వేడి నీళ్ళు వేయడం వల్ల రవ్వ కేసరి చల్లారిన తర్వాత కూడా గట్టిపడకుండా ఉంటుందండి. ముద్దలా అయిపోవడం అలా ఉండదు. ఇప్పుడు వేడి నీళ్ళు వేసిన తర్వాత ఇది మొత్తం కూడా ఈ నీటిని పీల్చుకుంటుంది. వీడియోలో చూపించిన విధంగా మనం వేసిన నీళ్లు మొత్తము ఇంకిపోయి ఈ స్టేజ్కి రావాలండి. ఇలా ఈ స్టేజ్కి వచ్చింది అన్న తరువాత ఇప్పుడు దీనిలో గ్లాసున్నర పంచదారని వేసుకోవాలి. ఒక గ్లాసు ఉప్మా రవ్వకి గ్లాసున్నర పంచదార, 3 గ్లాసుల వేడి నీళ్ళు కరెక్ట్గా సరిపోతుందండి. ఇదే పక్కా కొలతలండి. ఈ కొలతల్ని గుర్తుపెట్టుకొని ఎవరైనా ఈజీగా చేసేయచ్చు. ఇప్పుడు పంచదార బాగా కరిగిపోవాలి. నూకతో పాటు పంచదార కరిగిపోయి ఈ స్టేజ్ వచ్చేంత వరకు దీన్ని తిప్పుతూ ఉండాలండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. కాసేపటికి పంచదార అంతా కరిగిపోయి మనకి ఈ స్టేజ్ కనిపిస్తుంది. ఇప్పుడు దీనిలో ముఖ్యమైనది నెయ్యిని యాడ్ చేసుకుంటూ తిప్పుకోవాలండి. గ్లాసు ఉప్మా రవ్వ వేసుకున్నాం కదా, దీనికి అర గ్లాసు ఖచ్చితంగా నెయ్యి అనేది పడుతుంది. కాబట్టి అర గ్లాసు నెయ్యిని మీరు వేయాల్సిందే. మనం నెయ్యి వేస్తున్నప్పుడు మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఒక నిమిషం గ్యాప్ ఇచ్చి మళ్ళీ నెయ్యి వేస్తూ తిప్పుకుంటూ ఉండాలండి. చివరగా మనకి ఇలా కళాయి నుంచి సపరేట్ అవ్వాలి. ఈ స్టేజ్కి వచ్చింది అంటే ఈ రవ్వ కేసరి రెడీ అయినట్లే. ఇప్పుడు దీనిలో మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఎంత వేసుకుంటే హల్వాలో అంత బాగుంటుందని గుర్తుపెట్టుకోండి.
ఖచ్చితంగా మీరు దీనిలో ఫాలో అవ్వాల్సింది నెయ్యి. నేను చెప్పే కొలతలు ఫాలో అయితే పర్ఫెక్ట్ అయిన రవ్వ కేసరి అనేది రెడీ అవుతుందండి. ఈ శ్రీరామనవమికి నాలాగే మీరు కూడా చేసి ఆ శ్రీరామచంద్రునికి ఈ నైవేద్యాన్ని సమర్పించండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఒక్కసారి నేను చెప్పే పద్ధతిలో ట్రై చేయండి, ఎవరైనా సరే ఈజీగా చేసేయచ్చు. నేను చేసే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తుంది మీ దివ్య. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.